నమ్మినటువంటి వానికి, విశ్వసించినటువంటి వానికి దేవుని నీతి సువార్తలో బయలుపరచబడిందంట. దేవుని యొక్క సువార్త సత్యమును అడ్డగించి నాకు అక్కర్లేదు క్రీస్తు అనేటువంటి వాడికట అదే సువార్తలో ఏం బయలుపరచబడుతుంది? The wrath of God at one hand and the righteousness of God at one hand. ఈ రెండింటినీ కూడా నాణానికి రెండు వైపులలాగా విశ్వసించి ప్రతివానికి దేవుడు ఉచితముగా ఇచ్చేటటువంటి దేవుని నీతి సువార్త బయలుపరుస్తూ ఉంటే, దేవుణ్ణి నాకు వద్దు అన్నటువంటి వాడికి దేవుని యొక్క న్యాయమైన తీర్పు అనే ఉగ్రత అదే సువార్త బయలుపరుస్తూ ఉంది. That is the essence of the gospel. What is the objective? ఉద్దేశం ఏంటి? యేసు క్రీస్తుని రక్షకుడుగాను రాజుగాను వారు ప్రతిష్ఠించాలి. స్కోప్ ఏంటి? ఎక్కడ జరుగుతుంది ఇది? పరిశుద్ధుల యొక్క సహవాసములో.